అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఈశ్వర చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
పూజారి గారు అర్చన చేయండి.
ఒక ఇవ్వండి. మిమ్మల్నేనండి.
అలాగే.
పదండి వెళ్దాం.
లక్ష్మి, నువ్వు మందు బాటిల్ కొని తెస్తున్నావేంటి?
అవునండి, మా అబ్బాయి కోసం కొని తీసుకెళ్తున్నాను.
ఏంటి, కన్న కొడుక్కి మందు బాటిల్ కొని తీసుకెళ్తున్నావా?
ఏ, మీ పిల్లల కోసం మీరు ఏమి కొని తీసుకెళ్ళరా?
ఎందుకు తీసుకెళ్ళు? వాళ్ళకి ఇష్టమైన చాక్లెట్లు, ఐస్ క్రీంలు తీసుకెళ్తూనే ఉంటాను.
మీ పిల్లలకి చాక్లెట్లు, ఐస్ క్రీములు అంటే ఇష్టం. మా అబ్బాయికి ఈ మందు బాటిల్ అంటే ఇష్టం. అందుకే వాడి కోసం కొని తీసుకెళ్తున్నాను.
Good morning madam.
Good morning Anjali. ఎందుకమ్మా ఫంక్షన్ అంతా అయిపోయాకొచ్చావు? చూడు నీ ప్రైజెస్ అన్ని ఎలా మిగిలిపోయాయో. ఎందుకింత లేట్ చేశావు?
నాకెందుకో ఫంక్షన్కి రావాలనిపించలేదు మేడం.
దేనికి?
నా ఫ్రెండ్స్ అంతా వాళ్ళ పేరెంట్స్తో డ్యాన్స్ మీదకి వచ్చి ప్రైజెస్ తీసుకుంటారు. కానీ నాకు పేరెంట్స్ లేరు కదా మేడం. ఒక్కదాన్నే స్టేజ్ మీదకి రావాలంటే ఎందుకో బాధ కలిగింది మేడం.
నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్స్ ఎప్పుడూ డిసప్పాయింట్ అవ్వకూడదు. ఇదిగో నీ ప్రైజెస్ అన్ని ఇప్పుడు నీకు ప్రెజెంట్ చేస్తున్నా. అంజలి సంగతి తెలిస్తే ఎవరైనా బాధపడతారు. పేరుకు మాజీ సిటీ మేయర్ మనవరాలు. పాపం, అమ్మా నాన్న ఉన్నా ఎవరూ లేని అనాథననే ఫీలింగ్తో పెరుగుతోంది. వదిలేసిన అమ్మా నాన్న ఎలా ఉన్నారో తెలియదు గానీ మిగతా పిల్లల్ని చూసినప్పుడు మాత్రం అప్పుడప్పుడు అప్సెట్ అవుతుంది.
ఈరోజు మృదుల చాలా జోక్స్ చేసింది తెలుసా? చందు ఇక్కడున్నాడే.
చందు, బస్ వెళ్ళిపోతుంది, రారా.
నేను రాను, మమ్మీ దగ్గరికి వెళ్తున్నాను.
అదేంటి, నువ్వు ఉండేది మీ డాడీ దగ్గర కదా?
మా మమ్మీ నేను కావాలని కోర్టులో కేసేసింది. లాయర్ అంకుల్ నన్ను మా మమ్మీ దగ్గరికి పంపించారు.
అలాగా?
అదిగో బస్ వచ్చేసిందే. చందు, నిన్ను మీ మమ్మీ దగ్గర పంపించిన లాయర్ అంకుల్ ఎక్కడుంటారు? మీ పేరు సుదర్శన్ రావు అంకుల్ కదా?
అవును.
నా పేరు అంజలి, నేను సెయింట్ ఆల్ఫోన్స్ స్కూల్లో చదువుకుంటున్నాను. మీరు నాకు హెల్ప్ చేసి పెట్టరా?
ఏంటి, హెడ్ మాస్టర్ మీద కేసు పెట్టాలా?
అయ్యో కాదంకుల్, నాతో పాటు చదివే చందు మీ గురించి చెప్పాడు. చందుని వాళ్ళ మమ్మీ దగ్గరికి మీరే పంపారంట కదా?
అవును.
మా అమ్మ నాన్న నేను పుట్టగానే వదిలేశారు. నన్ను కూడా వాళ్ళ దగ్గరికి పంపరా?
వాళ్ళు ఎక్కడుంటారు?
ఏమో నాకు తెలీదు.
తెలియకుండా కేసు ఎలా వేస్తాం?
మరి చందుని వాళ్ళ మమ్మీ దగ్గరికి ఎలా పంపారు?
చందు కావాలని వాళ్ళమ్మ కోర్టులో కేసు పెట్టింది.
అయితే మా అమ్మ నాన్న కావాలని నేను కేసు పెడతాను.
లిల్లీ పోవంతలేవు, లీగల్ పాయింట్స్ మాట్లాడుతున్నావే. తప్ప.
అంకుల్ అంకుల్ ప్లీజ్ అంకుల్, నా మాట వినండి అంకుల్. నన్ను మా మమ్మీ డాడీ దగ్గర పంపించండి అంకుల్.
విసిగించకు, వెళ్ళు.
Uncle please uncle, uncle నా మాట వినండి అంకుల్.
ఎలారా నాన్న?
అంకుల్ నా మమ్మీ డాడీ దగ్గర పంపించండి.
తప్ప.
లాయర్ గారు, మిమ్మల్ని పాపను ఎందుకు తోశారు?
ఎందుక? ఆ పిల్లని వాళ్ళ అమ్మా నాన్న వదిలేశారట, కోర్టులో కేసు పెట్టి వాళ్ళని అప్పగించాలట. నేనేదో ఖాళీగా ఉన్నట్టు పిల్లతనంగా నా వెంటపడి మరీ అల్లరి చేస్తుంది.
పిల్లతనం అని మీరే అంటున్నారుగా, అలాంటప్పుడు ఏదో సర్ది చెప్పి పంపించాలి.
సర్ది చెప్పే టైం నాకు లేదు. అయినా నువ్వు లాయర్వేగా, ఆ పాపను సంకనెత్తుకుని చందమామను చూపిస్తూ ఆ సర్ది చెప్పేదేదో నువ్వే చెప్పు.
సార్, ఏం జరిగింది సార్?
మీ ఫ్రెండ్కి మంచి కేసు దొరికిందయా. మూలపడేసిన కోర్టుని బయటికి తీసి దుమ్ము దులిపి రేపటి నుంచి కోర్టుకు రమ్మని చెప్పు.
హ్యాపీ బర్త్డే రా. సారీ రా, నాకు విషయం చెప్పడానికి వచ్చి నువ్వు బాధపడ్డావు.
పోనీలేరా, వాడికి నోరుంది కాబట్టి మాట్లాడేశాడు, మనకు చెవులున్నాయి కాబట్టి వినేశాం. నేనేం బాధపడటం లేదు, ఎందుకంటే అలవాటైపోయిందిరా.
అంకుల్, మీరు లాయరా?
ఇప్పుడు కాదు, ఒకప్పుడు.
Excuse me.
Rama.
నమస్కారం అండి.
నమస్తే. ఎవరమ్మా నువ్వు?
My name is Anjali, Saint Alphonse school, 4th class, A section.
అబ్బో, సీఎం గారు కూడా ఇంత పెద్ద అడ్రస్ లేదే.
నాకు ఉందిలే అండి.
ఆహా,
లాయర్ అంకుల్ ఇంట్లో లేరా?
లేడే, వాడితో నీకేం పని?
మీరు వాళ్ళ అమ్మగారు కదూ?
అవును, నీకెలా తెలుసు?
అంత పొడుగాటి మనిషిని పట్టుకుని వాడు అన్నారంటే మీరు అమ్మే అవుతారు కదా.
నీ లాజిక్ బాగానే ఉంది. అసలు ఎందుకు వచ్చావో చెప్పమ్మా.
మీతో చెప్తే పని కాదు, అమ్మ చెప్తే పిల్లలు వింటారు కదా.
అలా అని అంటారు.
నన్ను మా అమ్మ నాన్న వదిలేశారు. వాళ్ళని వచ్చి నన్ను తీసుకెళ్ళమని కేసు పెడదాం అనుకుంటున్నాను. మరి మీ అబ్బాయికి రికమెండ్ చేసి పెట్టరా? ఎందుకంటే నవ్వుతున్నారు?
నీ వయసెంత?
7 సంవత్సరాలు.
దాదాపు 8 ఏళ్లగా నా కొడుకు నాతో మాట్లాడడం మానేశాడు.
ఎందుకు మానేశారు? మీ మీద అలిగారా? అర్థమైందిలేండి, మీరు ఆయన్ని కొట్టుంటారు.
అవునమ్మా, వాడి జీవితానికి సరిపడా పెద్ద దెబ్బే కొట్టాను.
అంకుల్, మీరన్నా రికమెండ్ చేయొచ్చు కదా.
నేను వాడితో మాట్లాడటం మానేశాను.
ఎందుకు?
వాడు నాతో మాట్లాడటం మానేశాడు కాబట్టి.
ఏంటంకుల్, మీరన్నా రికమెండ్ చేసి నాకు హెల్ప్ చేస్తారనుకున్నాను.
అంత అదృష్టం కూడానా? ఓ పని చెయ్యి, నువ్వే వెళ్ళి వాడితో డైరెక్ట్గా మాట్లాడు.
ఎలాగా? అంకుల్,
నువ్వా?
నేనే. నేను మీకు గిఫ్ట్ తీసుకొచ్చాను.
గిఫ్టా?
మీకు మందంటే ఇష్టం, నాకు అమ్మా నాన్న అంటే ఇష్టం. నేను మీకు మంది ఇస్తాను, మీరు నాకు అమ్మా నాన్నని ఇవ్వండి. నా దగ్గర చాలా పాకెట్ మనీ ఉంది, మీకు కావాలంటే ఎన్ని మందు బాటిల్స్ అయినా కొనిస్తాను.
ఏయ్, అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? చిన్నపిల్లవి, నీకు కూడా నేను తాగుబోతులా కనిపిస్తున్నానా? వెళ్ళి ఇక్కడి నుంచి. ఇంకోసారి నాకు కనిపిస్తే.
అంకుల్.
ఏయ్, వెళ్ళమని చెప్పానుగా, పో ఇక్కడి నుంచి.
బాటిల్ పగలు కొడితే ఇంకో బాటిల్ కొనుక్కోవచ్చు, కానీ అమ్మా నాన్న రారు కదా అంకుల్, అందుకే అడిగాను. Sorry uncle. Bottle పగలు కొడితే ఇంకో బాటిల్ కొనుక్కోవచ్చు, కానీ అమ్మా నాన్న రారు కదా అంకుల్. బాటిల్ పగలు కొడితే ఇంకో బాటిల్ కొనుక్కోవచ్చు, కానీ అమ్మా నాన్న రారు కదా అంకుల్.
అంజలి, నీకు అమ్మా నాన్న కావాలంతేగా?
అవును.
వాళ్ళెక్కడున్నా నీ దగ్గరకు వస్తారు. వాళ్ళు రాకపోతే రప్పిస్తాను. Your honour, ఇప్పటి వరకు మన న్యాయస్థానాల్లో ఎన్నో రకాల కేసులు పరిష్కరించాం. ప్రజలు తమకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఎంత చిన్న విషయానికైనా సరే న్యాయం కోసం పోరాడే అవకాశం కల్పించాం. కానీ ఈ పాప వేసే ప్రశ్నలకు సమాధానం మాత్రం మన చట్టంలో ఏ సెక్షన్కి లేదు your honour. ఒక భార్యాభర్త బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డని ఇష్టం లేదని నడి రోడ్డు మీదో అనాథాశ్రమంలోనూ మరెక్కడో వదిలివేయటం అన్యాయం కాదా your honour? కన్నవారు ఉండి కూడా వారి ప్రేమకు నోచుకోలేక ఆ బిడ్డలు అనాథలుగా బ్రతకడం అన్యాయం కాదా your honour? ఈ అన్యాయం జరగడానికి కారకులు ఆ తల్లిదండ్రులే కాదు, మన న్యాయస్థానాలు, మన చట్టాలు, మన ప్రభుత్వాలు. నో పార్కింగ్ ప్లేస్ లో స్కూటర్ పార్క్ చేస్తేనే 50 రూపాయల ఫైన్ కట్టించే మన ప్రభుత్వం బాధ్యతలను గాలికి వదిలి పిల్లల్ని ప్లాట్ఫామ్ మీద వదిలేస్తే తల్లిదండ్రులకి ఏ శిక్ష విధిస్తోంది your honour? పిల్లల్ని కని గాలికి వదిలేయటం నేరంగా పరిగణించి అలా చేసిన వారిని చట్టం శిక్షించుంటే చెత్తకుండీలో ఇంతమంది పిల్లలు పడి ఉండేవారా? మురికాలువలో పిల్లల శవాలు కొట్టుకుంటూ పెడుతుండేవా? తెల్లవారి లెగిస్తే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఇంతమంది అనాథ పిల్లలు అడుక్కుంటూ తిరుగుతుండేవారా? అలాంటి తల్లిదండ్రుల్ని మన న్యాయస్థానాలు ఏనాడైనా నిలదీశాయా? విచారణ జరిపి శిక్షించాయా? లేదు your honour. కారణం, ఏ అనాథ పిల్లలు వచ్చి మన న్యాయస్థానాన్ని నిలదీయలేదు కాబట్టి, మాకు న్యాయం చేయండి అని అడగలేదు కాబట్టి. కానీ ఈ పాప మన న్యాయస్థానాన్ని మొట్టమొదటిసారిగా అడుగుతోంది your honour.
I object your honour.
పసిపిల్లల మాటల్ని, తాగుబోతు మాటల్ని పెద్దగా పట్టించుకోనక్కర్లేదంటారు. ఎప్పుడూ తప్పదాగి రోడ్ల మీద పడిపోయే ఈ లాయర్ గారు
8 సంవత్సరాల తర్వాత ఈ రోజు కోర్టుకొచ్చి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు.
ఒక మైనర్ కోర్టుకెక్కే అర్హత ఎక్కడుంది your honour? ఏ అర్హత లేని ఈ పిల్ల కోసం మన టైంని వృధా చేసుకోవడం అనవసరం.
Your honour, మైనర్కి కోర్టుకెక్కే అర్హత లేదు నిజమే. అలానే ఈ పిల్లకి న్యాయం చేయకుండా పంపించేస్తే ఇక మన న్యాయస్థానాలకి విలువే ఉంటుంది your honour. ఒక మైనర్కి అన్యాయం జరిగితే వాళ్ళ తల్లిదండ్రులే దారుణమని న్యాయం కోసం పోరాడతారు. కానీ ఈ కేసులో తల్లిదండ్రులే దోషులు. ఇటువంటి పరిస్థితిలో ఈ పాప న్యాయం కోసం ఎలా పోరాడుతుంది your honour? అన్ని కేసుల్ని చట్టం దృష్టితో చూస్తే న్యాయం అన్యాయం అవుతుంది. మానవత్వంతో ఆలోచిస్తేనే కొన్ని కేసులు పరిష్కారం అవుతాయి. కాబట్టి న్యాయస్థానమే గార్డియన్గా వ్యవహరిస్తూ ఈ పాప కేసు టేకప్ చేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
చట్టం కన్నా మానవత్వమే గొప్పది అన్న తన వాదంతో లాయర్ వేణు న్యాయస్థానాన్నే ఆలోచింపజేశాడు. ఈ కేసు విచారణ పూర్తయ్యే వరకు బేబీ అంజలికి న్యాయస్థానమే గార్డియన్ గా వ్యవహరిస్తుంది. ఆమె తల్లిదండ్రులను ప్రవేశపెట్టవలసిందిగా ఆదేశాలు జారీ చేయటమైంది.
ఏంటి అలా చూస్తున్నావు? ఎక్కడో మూల కూర్చొని ఏడవలసింది ఇక్కడికొచ్చిందేమిటానా? నా జీవితం ఇలా అయిపోవడానికి కారణం నువ్వు. నా మానాన్ని నేను ప్రశాంతంగా ఎక్కడో బతుకుతున్నా నువ్వు నన్ను కోర్టుకు లాగావు. గతంలో జరిగిన దానిలో నా పొరపాటు లేకపోయినా నా తలరా తరుకొని వెళ్ళిపోయాను. ఈ విషయంలో మాత్రం నిన్ను వదిలిపెట్టను. ఈ కేసు నువ్వు 24 గంటల్లో విత్డ్రా చేసుకోకపోతే నిన్ను చంపడానికి కూడా నేను వెనుకాడను. నువ్వు విత్డ్రా చేసుకుంటావో, నిన్ను చంపి నన్ను జైలుకెళ్ళమంటావో నువ్వే నిర్ణయించుకో. చీట్.
ఎవరది?
ఏమయ్యా, నీకు బుద్ధుందా?
అసలు నీకు బ్రెయిన్ ఉందా?
ఆహా, ఆ విషయం నేను అడగాలి.
అడుగు, నాకుంది, నీకు లేదని చెప్తాను.
ఉంటే సిగ్నల్ పడ్డప్పుడు రోడ్డు ఎందుకు క్రాస్ చేస్తున్నావు?
ఆహా, నువ్వు మాత్రం ఇక్కడ సిగ్నల్ పడిన ఇరుకు పక్కల నుంచి వచ్చేస్తావా?
నా ఇష్టం.
నీ ఇష్టం అని గుద్దేస్తే ఊరుకుంటావా?
ఆ ఊరుకోకేం చేస్తావు?
ఓ రెడ్ చుడిదార్,
ఏ మిస్టర్, నాతో పెట్టుకున్నావంటే నేనేం చేస్తానో తెలుసా?
ఏంటే నువ్వు చేసేది అసలు నిన్ను? అమ్మో నా ఫైలు ఏమండి, నా ఫైల్ వెళ్ళిపోతుందండి.
అయితే నన్నేం చేయమంటావు?
నీ వల్ల కదండి నా ఫైల్ పడిపోయింది.
ఏంటి, నా వల్ల పడిపోయిందా?
మీరు డాష్ ఇవ్వగానే అది టాప్ మీద పడింది. అమ్మో నా ఫైల్ వెళ్ళిపోతుందండి. ఏమండి పదండి, తొందరగా పదండి, చూస్తారండి, త్వరగా పోనండి. అమ్మో నా ఫైలు, నా ఫైలు.
అయ్యో,
ఆపా బాబు, స్టాప్.
ఆపుతున్నారులే.
ఏంటయ్యా నీ సోమో మీద నా ఫైల్ పడిందయ్యా. ఇదిగో తీసుకున్నాను, నువ్వు వెళ్ళొచ్చు.
Okay okay.
Thanks, thanks అండి, నా ఫైల్ నాకు దొరికింది.
చాలా సంతోషం. ఏంటండి బండి పట్టుకున్నారు?
ఫైల్ దొరికి మీ పని అయిపోయినట్టేనా? నా ఇంటర్వ్యూకి ఇంకా 10 నిమిషాల టైం ఉందండి. నేను లేటుగా వెళ్ళి ఉద్యోగం రాకపోతే దానికి ఎవరు బాధ్యులు?
ఇంతకీ ఏమంటారు?
ఏమంటాం, నా ఇంటర్వ్యూ ఆఫీస్ దగ్గర దింపంటాం.
ఇంటర్వ్యూ ఎక్కడా?
గాంధీనగర్ సెంటర్.
సరే రండి.
Thank you. Driver ఫాస్ట్గా పోనీ.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
లా ఏం సడన్గా బ్రేక్ వేశారు?
మీ మాటలు విని బ్రేక్ పడింది. లా చదువుకుని కోర్టుకు వెళ్ళాలి గాని ఇంటర్వ్యూకి వెళ్ళడం ఏంటి?
ఏం చేస్తామండి, చదువుకునే రోజుల్లో న్యాయం అది ఇది అంటూ తెగ ఆవేశపడిపోయాం. కానీ లా కంప్లీట్ చేసిన తర్వాత తెలిసింది ప్రాక్టీస్ చేయడానికి కూడా డబ్బులు కావాలని. అది లేక ఓ ప్రైవేట్ కంపెనీలో లేబర్ ఆఫీసర్ పోస్ట్ పడితే దానికి అప్లై చేశాను. మీ పుణ్యం అంటూ వెళ్తున్నాను. వస్తుందో రాదో. పోనివ్వండి. ఏమండే టైం అయిపోతుంది, పోనివ్వండి. Stop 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 stop. ఇదేనండి, చాలా thanks అండి.
ముందు మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి, మీరు వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను.
ఏమండి మీరు నన్ను చాలా పొరపాటుగా అర్థం చేసుకున్నారు. ఫైల్ గురించి టెన్షన్, ఇంటర్వ్యూ మిస్ అవుతానన్న భయం వల్ల మిమ్మల్ని టెన్షన్ పెట్టాను, కానీ నేను అలాంటి వాడిని కాదండి. ఏమండి నిజంగా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ సారీ. ఓకే.
హలో,
మీరు ఏ టెన్షన్ లేకుండా పక్కింటి పేపర్ తెచ్చుకుని మరీ చదువుకుంటారా?
ఎందుకే టెన్షన్ పడతావు? రాత్రంతా నీ కొడుకు ఇంటికి రాలేదు అంతేగా. నీ కొడుకు ఇంటికి రాకపోతే తల్లిగా నువ్వు టెన్షన్ పడటం భావ్యం. కానీ ఎదురింటి సుబ్బారావు కొడుకు ఇంటికి రాకపోతే నువ్వు టెన్షన్ పడ్డావు అనుకో, అది నాకు టెన్షన్.
అయ్యో, నేను చెప్పిన దానికి మీరు మాట్లాడేదానికి ఏమైనా సంబంధం ఉందా?
అదే నాకు అర్థం కావట్లేదే.
చాలా thanks బాబు. సమయానికి నువ్వు బ్లడ్ ఇచ్చి ప్రాణాపాయం నుండి మా అబ్బాయిని రక్షించావు.
ఇచ్చిపుచ్చుకోవడంలో thanks ఏంటి సార్? నేను బ్లడ్ ఇచ్చాను, మీరు డబ్బిస్తారు.
డబ్బా?
అవును, వాటర్ బాటిల్ 10 రూపాయలు ఇచ్చి కొంటున్నారు. మరి బాటిల్ బ్లడ్కి రేటు ఇవ్వకపోతే ఎలా సార్? చదువుకునే రోజుల్లో సోషల్ సర్వీస్ అని ఫ్రీగా రక్తదానం చేసేవాడిని. కానీ అదే రక్తాన్ని ఫ్యామిలీ సర్వీస్ కోసం అప్పుడప్పుడు అమ్ముకోవాల్సి వస్తుంది. సరే, పేషెంట్ కండిషన్ సీరియస్గా ఉందని మనీ మ్యాటర్ మాట్లాడకుండానే బ్లడ్ ఇచ్చేశాను. ఇప్పుడు మీరు ఎంత ఇవ్వగలిగితే అంతే ఇవ్వండి. లేదా మీరు మాలాంటి మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారైతే ఇవ్వకపోయినా పర్వాలేదు.
తీసుకో బాబు.
Thanks అండి.
ఉంటాం.
ఓకే, మంచిదమ్మా.